హలో అండి, నమస్తే. ఇవాళ నేను స్వర్ణ కంచి జ్యువెలర్స్ పీర్జాదిగూడ బ్రాంచ్ నుండి సెమీ బ్రైడల్ సెట్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. కేవలం 4.5 తులాల నుండి ఈ కలెక్షన్ స్టార్ట్ అయి ఉన్నాయి. డిజైన్ వైజ్ వెయిట్స్ చేంజ్ అవుతాయండి. మోడల్స్ ఇందులో మనకు యాంటిక్ స్టైల్లో కావాలి అనుకున్నా, లైక్ కాసు స్టైల్లో కావాలి అనుకున్నా, పచ్చి వర్క్ స్టైల్లో, ఇలా మనకు డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్ని కూడా క్లియర్గా వన్ బై వన్ చూద్దామండి. డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే స్వర్ణ కంచి జ్యువెలర్స్కి విజిట్ అయ్యి డైరెక్ట్గా పర్చేస్ కూడా చేసుకోవచ్చండి. అన్నీ కూడా హెచ్యుఐడి హాల్మార్క్తో వస్తాయి. 916 gold jewellery collections. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
ఫస్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు సెమీ యాంటిక్ స్టైల్లో వస్తుందన్నమాట. మనకు ఎల్లో గోల్డ్ పాలిష్ ఇష్టపడే వాళ్ళకైతే బెస్ట్ డిజైన్ అండి. అండ్ that Lakshmidevi emboss అవుతూ వచ్చారు లాకెట్లో. సో హారంలో అంతా కూడా మనకు పికాక్ మోటివ్స్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చాయండి. అండ్ that ఇక్కడ మనకు chandbali style finishing with stone work వస్తుంది. చిన్న చిన్న పర్ల్స్, లక్ష్మీ అమ్మవారి రూపులు కానివ్వండి, డిజైన్ వైజ్ అయితే చాలా బాగుంది. సైడ్ బ్రోచర్ కూడా ఇచ్చారండి. అండ్ పైన వచ్చేప్పటికి ఈ విధంగా స్టోన్ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. నెక్ పార్ట్లో మెష్ చైన్ ఇచ్చారండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి మనకు 47.42 grams of gold వెయిట్లో హారం అవైలబుల్ ఉంది. అలాగే డిజైన్ వైజ్ మాత్రం చాలా బాగుంటుందండి. యూ షేప్ హారం కాబట్టి పెట్టుకున్న నిండుగా కనిపిస్తుంది. మీకు లైట్ వెయిట్లో సింపుల్గా నెక్లెస్ కావాలి అనుకుంటే ఇది బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. మీరు సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, సింగిల్గా కావాలి అనుకున్నా ఇస్తారండి. సో ఈ సెట్ వచ్చేప్పటికి మనకు టోటల్ లక్ష్మీదేవితో వస్తుంది. అండ్ that ఇక్కడ మనకు లీఫ్ డిజైన్ అనేది ఎలివేట్ అవుతుందండి. ఇందులో మనకు మల్టీ స్టోన్ అయితే వస్తుంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా మనకు ఓన్లీ 14.545 grams of gold వెయిట్లో వచ్చేస్తుందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో తక్కువ వెయిట్లోనే సెట్ వైజ్ కావాలి అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. కాసు స్టైల్లో ట్రెడిషనల్ లుక్లో వస్తుంది. అండ్ that హారం కూడా యూ షేప్లో ఉంటుంది అండ్ ఫ్లెక్సిబుల్గా వస్తుందండి. లైక్ మనం వడ్డానంగా యూస్ చేసుకోవచ్చు, అలాగే హారంగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎంటైర్ హారం అంతా కూడా లక్ష్మీ కాసులు అయితే ఇచ్చారనమాట. కెంపులు పచ్చలు వచ్చాయండి. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి. ఓన్లీ 31.709 గ్రామ్స్లోని హారం అయితే వచ్చేస్తుంది. అండ్ మనకు సెట్ వైజ్ చూసుకున్నా కూడా 4.5 తులాల్లోనే వస్తుందండి. అండ్ నెక్లెస్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సేమ్ మనకు హారం ఏదైతే డిజైన్ ఉందో సేమ్ మనకు అదే డిజైన్ అనేది నెక్లెస్లో కూడా రన్ అవుతుంది అనమాట. రూబీ ఎమరల్స్ అయితే ఇచ్చారు. పైన అంతా కూడా ఈ విధంగా చిన్న డిజైన్ అనేది వస్తుంది. అలాగే వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి. 15.331 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. స్వర్ణ కంచి జ్యువెలర్స్లో జనరల్గా 5 గ్రామ్స్ నుంచి 6 గ్రామ్స్ నుంచి కూడా నెక్లెస్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో మీకు పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి.
హెవీ లుక్లో బ్రైడల్ సెట్ కావాలి అనుకుంటే ఇది one of the beautiful set అండి. సో ఈ డిజైన్లో మనకు లాకెట్ ప్యాటర్న్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే 3 లక్ష్మీ అమ్మవారి మోటివ్స్తో అయితే వస్తుందన్నమాట. అండ్ లీఫ్ డిజైన్ని అలాగే పికాక్ డిజైన్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. తక్కువగా స్టోన్స్ కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. ఓన్లీ పోటా స్టోన్స్ మాత్రమే యూస్ చేశారు. అండ్ మ్యాంగో ఫినిషింగ్ వచ్చిందండి. పైన ఈ విధంగా పికాక్ డిజైన్ అనేది హైలైట్ అవుతుందన్నమాట. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా మనకు లైట్ వెయిట్ వస్తుందండి. 48.458 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. హారం గ్రాండ్గా ఉన్నప్పటికీ మనకు లైట్ వెయిట్లోనే వచ్చేసింది. సేమ్ పేరప్ నెక్లెస్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉందండి. ఇది కూడా మనకు నక్షి కార్వింగ్లో అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనకు లక్ష్మీ అమ్మవారి మోటివ్స్ కానివ్వండి, సో డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే కనుక మనకు ఈ డిజైన్ నెట్ వెయిట్ 32.864 గ్రామ్స్లో వస్తుందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. లైట్ వెయిట్లో వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు ఎల్లో గోల్డ్ పాలిష్లోనే వస్తుందన్నమాట. అండ్ that detailing విషయానికి వస్తే క్లియర్ డీటెయిలింగ్ ఉందండి. లక్ష్మీ అమ్మవారి డిజైన్ అనేది వచ్చేసింది. అండ్ హారం అంతా కూడా ఈ విధంగా కాసులు అలాగే ఫ్లవర్ మోటివ్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. సైడ్ బ్రోచెస్ ఇచ్చారు, అలాగే లక్ష్మీ అమ్మవారిని. అండ్ సైడ్ కూడా ఈ విధంగా స్టోన్ వర్క్లో చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది. నెక్ పార్ట్లో మెష్ చైన్ ఇచ్చారండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ఈ డిజైన్ లైట్ వెయిట్లో ఉందండి. ఓన్లీ 41.004 గ్రామ్స్ అండి. 4 తులాల్లో మంచి హారం అని చెప్పొచ్చు. అలాగే మనకు దీనికి పేరప్ నెక్లెస్ వచ్చేప్పటికి ఈ విధంగా లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇందులో కూడా మనకు అమ్మవారి డీటెయిలింగ్ అనేది ఎంబోజ్ అవుతూ వచ్చిందండి. అండ్ లక్ష్మీ అమ్మవారి డిజైన్తో పాటు ఈ విధంగా మనకు leaf design and ruby emerald stones వస్తాయి. సైడ్ బ్రోచర్ వచ్చేప్పటికి మిడిల్లో అమ్మవారిని ఇంక్లూడ్ చేస్తూ చుట్టూ అంతా చుట్టూ అంతా కూడా రూబీ స్టోన్స్తో అయితే ఇచ్చారనమాట. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 22.556 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా బ్యాక్ చైన్స్లో మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ సెట్ చూస్తూ ఉన్నామండి. ఇందులో కూడా లక్ష్మీదేవి లాకెట్ హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ that మనకు బ్రాడ్గా వచ్చేసిందండి అమ్మవారి లాకెట్. మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారు. బిగ్ సైజ్ పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. అలాగే ఎంటైర్ హారం అంతా కూడా రూబీ ఎమరాల్డ్ స్టోన్స్తో వస్తుంది. పర్ల్ డ్రాప్స్తో పాటు అమ్మవారిని ఇక్కడ అంతా కూడా హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. నెక్ పార్ట్లో కూడా ఈ విధంగా మనకు చైన్ ఫిట్టింగ్ అనేది ఉంటుందండి. అలాగే వెయిట్ కూడా 40.44 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వస్తుంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. అలాగే ఈ సెట్కి మనం పేర్ చేసినటువంటి నెక్లెస్ వచ్చేసి ఇదండి. ఒకవేళ మీకు ఈ నెక్లెస్ వద్దు అనుకుంటే వేరే నెక్లెసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి, మీకు నచ్చినట్లు తీసుకోవచ్చు. అండ్ ఈ సెట్ వచ్చేప్పటికి మనకు డబల్ లాకెట్తో వస్తుంది. And that too light weight necklace అండి. టోటల్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ ఆల్టర్నేటివ్గా వచ్చేప్పటికి డ్రాప్ షేప్లో అండ్ లక్ష్మీదేవితో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. నెక్ పార్ట్లో కూడా చైన్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. Only 12.273 grams of gold weight లో నెక్లెస్ అవైలబుల్ ఉందండి. బ్యాక్ చైన్ అనేది సపరేట్ గా తీసుకోవాల్సి ఉంటుందండి. డిజైన్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. వి షేప్ లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ సెట్ అండి. సో ఇందులో మనం హారం అబ్జర్వ్ చేసినట్లయితే లక్ష్మీదేవితో యాంటిక్ స్టైల్లో డిజైన్ చేశారండి. అలాగే కిందికంతా కూడా పంకిన్ బీడ్స్ అలాగే పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. కెంపులు, పచ్చలు, సీజెట్స్ అనేది ఈ డిజైన్ లో హైలైట్ అవుతూ వచ్చాయండి. హారం అంతా కూడా పికాక్ మోటివ్స్ అలాగే చిన్న ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. అండ్ నెక్ పార్ట్ లో కూడా లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. అలాగే ఇక్కడ కూడా మనకు చైన్ అనేది వస్తుంది, లైక్ మెష్ చైన్ టైప్లో అయితే ఇచ్చారు. 34.7 grams of gold వెయిట్లో హారం అవైలబుల్ ఉందండి. వి షేప్లో ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి నెక్లెస్ అండి. నెక్లెస్ కూడా మనకు లక్ష్మీదేవితోనే వస్తుంది. బ్రాడ్గా వచ్చేసిందండి. అండ్ that గ్రాండ్గా కనిపిస్తూ ఉంటుంది. అలాగే లాకెట్ వైజ్ చూసుకుంటే బిగ్ సైజ్లో అమ్మవారు, అలాగే పైన పికాక్ మోటివ్స్తో ఇచ్చారండి. ఇందులో కూడా కెంపులు, పచ్చలు, సీజెట్స్ వచ్చాయి. అండ్ టోటల్ లక్ష్మీదేవిని అయితే ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 20.23 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. సో నెక్లెస్ అండ్ హారం కూడా మనకు లైట్ వెయిట్లోనే వస్తాయి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ వి షేప్ సెట్ అండి. ఇందులో మనకు హారం వచ్చేప్పటికి వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుంది. లైక్ లాకెట్లో వచ్చేప్పటికి టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో పికాక్స్ వచ్చేసాయి. అండ్ that big size లో అండ్ స్మాల్ సైజ్లో పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారండి. అండ్ టోటల్గా హారం అంతా కూడా ఈ విధంగా మనకు కిందికి వచ్చేప్పటికి పికాక్ మోటివ్స్తో పైన అంతా చిన్న లీఫ్ డిజైన్తో వస్తుంది. కెంపులు, పచ్చలు, సీజెట్స్ వచ్చాయండి. అండ్ మెష్ చైన్ అయితే వస్తుంది. వెయిట్ కూడా 45.93 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ మనకు పేరప్ వచ్చేప్పటికి మనం లక్ష్మీదేవి ఉన్నటువంటి డిజైన్ని పేర్ చేసాము. బట్ వితౌట్ లక్ష్మీదేవి కావాలి అనుకున్న డిజైన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో ఈ డిజైన్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే లక్ష్మీదేవితో లాకెట్ వస్తుంది, పర్ల్స్ వచ్చేసాయి. And that entire neck set అంతా కూడా లక్ష్మీదేవి మోటివ్స్తో పాటు కెంపు పచ్చ సీజెట్స్ వచ్చాయి. అండ్ ఈ డిజైన్ 20.222 grams of gold weight లో అవైలబుల్లో ఉందండి. సో ఎంటైర్ సెట్ వచ్చేప్పటికి మనకు నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఎల్లో గోల్డ్ పాలిష్లోనే ఉండాలి కానీ ఎంబోజ్డ్ డీటెయిలింగ్తో ఉండాలి అనుకుంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. సో ఇందులో కూడా మనం హారం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే టోటల్గా లక్ష్మీదేవితో హైలైట్ అవుతూ వస్తుంది. అదేవిధంగా పైన అంతా కూడా మనకు రూబీ స్టోన్స్తో ఫ్లవర్ మోటివ్స్ అనేది ఇచ్చారండి. ఇక్కడ మనకు ఆల్టర్నేటివ్గా అమ్మవారు అండ్ పికాక్ మోటివ్స్ అయితే వచ్చేసాయి. టోటల్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. సైడ్ బ్రోచర్ కూడా మనకు బిగ్ సైజ్లో పికాక్ మోటివ్తో వస్తుందండి. అలాగే పైన డ్రాప్ షేప్ ఇచ్చారు. అండ్ పికాక్ డిజైన్తో పాటు మెష్ చైన్ అనేది ఫినిషింగ్ వస్తుందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 55.811 grams of gold weight లో అవైలబుల్ ఉంది. అదేవిధంగా ఈ డిజైన్ కి పేరప్ చేసినటువంటి నెక్లెస్ కూడా మనకు ఎగ్జాక్ట్ పేరప్ అయితే అవుతుందన్నమాట. చాలా బాగుందండి. సింపుల్ గా వస్తుంది అండ్ that light weight లో ఉంటుంది. లక్ష్మీదేవి ఎంబోజ్ అవుతూ వచ్చారు అండ్ లీవ్ డిజైన్ తో ఫినిషింగ్ ఇచ్చారండి. ఆల్టర్నేటివ్ గా వచ్చేప్పటికి మనకి ఈ విధంగా హార్ట్ షేప్ లో అలాగే చిన్న ఫ్లవర్ మోటివ్ తో మరియు అమ్మవారి డీటెయిలింగ్ తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. నెక్ పార్ట్ లో కూడా మెష్ చైన్ ఇచ్చారండి. వెయిట్ వచ్చేప్పటికి మనకు 16.301 గ్రామ్స్ లోనే వచ్చేస్తుందండి. అలాగే ఎంటైర్ సెట్ వైజ్ కావాలి అనుకున్న తీసుకోవచ్చు, ఇండివిజువల్ గా కావాలి అనుకున్న కూడా తీసుకోవచ్చు అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. పచ్చి వర్క్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ సెట్ చూస్తూ ఉన్నామండి. ఇందులో హారం మనకు లైట్ వెయిట్ లో వస్తుందండి. సో ఈ హారంలో లక్ష్మీదేవి లాకెట్ ఇచ్చారు, సీజెట్స్ ఇచ్చారు. అలాగే లీఫ్ డిజైన్ తో పాటు ఇలా మనకు బీడ్స్ తో ఫ్లవర్ మోటివ్స్ అనేది హైలైట్ అయ్యాయండి. అండ్ పర్ల్స్ తో పాటు చిన్న చిన్న క్రిస్టల్ డ్రాప్స్ కూడా ఇచ్చారు. అండ్ ఎంటైర్ హారం అంతా కూడా ఆల్టర్నేటివ్ గా స్టోన్ వర్క్ లో ఫ్లవర్ డిజైన్ తో పాటు పికాక్ మోటివ్స్ తో వస్తుంది. ఇక్కడ కూడా మనకి ఈ విధంగా బీడ్స్ తోని ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. లీఫ్ డిజైన్ తో పాటు పైన అంతా కూడా మనకి ఈ విధంగా సీజెడ్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. వెయిట్ వచ్చేసి 45.038 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. సో 4.5 తులాల్లో మంచి హారం పచ్చి వర్క్ స్టైల్లో గ్రాండ్గా కావాలి అనుకుంటే ఇది one of the best design అని చెప్పొచ్చు. అండ్ అలాగే మనకు నెక్లెస్ కూడా అండి. సో బాలాజీ లాకెట్ స్టైల్లో వస్తుందన్నమాట. చాలా యూనిక్గా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఇది మనకు గుత్తి పూసల స్టైల్లో డ్రాప్స్ అనేది ఇచ్చారండి. అదేవిధంగా ఈ డిజైన్లో కూడా పికాక్ మోటివ్స్తో పాటు బీడ్స్ తోని పైకంతా కూడా బోస్డ్ ఫ్లవర్ డీటెయిలింగ్ అనేది వస్తుందండి. ఆల్టర్నేటివ్గా పికాక్ మోటివ్స్ ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు 44.315 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. సింగిల్గా కూడా చాలా బాగుంటుంది వేర్ చేస్తే. డిజైన్ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. 3.5 తులాల్లో పచ్చి వర్క్ స్టైల్లో హారం కోసం చూస్తూ ఉంటే ఇది బెస్ట్ డిజైన్ అండి. సో వి షేప్లో వస్తుంది విత్ లక్ష్మీ అమ్మవారు లాకెట్ అనేది హైలైట్ అవుతుందండి. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చేసారు. అండ్ హారంలో కూడా లక్ష్మీదేవితో పాటు ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందండి. ఎంటైర్ హారం సేమ్ ప్యాటర్న్ రన్ అవుతుంది. నెక్ పార్ట్లో మాత్రం ఈ విధంగా స్టోన్ ఫిట్టింగ్తో ఇస్తారండి. సో ఈ డిజైన్ వెయిట్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఓన్లీ 33.183 గ్రామ్స్లోనే ఉందండి. అండ్ బ్యాక్ థ్రెడ్ వస్తుంది. అలాగే ఈ సెట్కి మనం పేర్ చేసినటువంటి నెక్లెస్ అయితే ఇదండి. బట్ మీకు పచ్చి వర్క్లో కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అనేది సపరేట్గా అవైలబుల్ ఉంటుంది. స్టోర్కి విజిట్ చేయడానికి పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. ఇది మనకు వితౌట్ గాడ్ మోటివ్స్ డిజైన్ చేసినటువంటి హెవీ లుక్ నెక్లెస్ అండి. నెల్లూరు వర్క్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. మ్యాంగో స్టైల్లో డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. అలాగే పైన నెక్ పార్ట్లో కూడా ఫ్లవర్ మోటివ్స్ వచ్చాయి. అండ్ వెయిట్ కూడా ఓన్లీ 20.771 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ డిజైన్ చాలా గ్రాండ్గా ఉంటుంది, పెట్టుకున్న నిండుగా కనిపిస్తూ ఉంటుందండి. హెవీ లుక్లో గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి వన్ మోర్ సెమీ యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి సెట్ అండి. సో ఇందులో మనకు లక్ష్మీదేవితో పాటు ఫ్లవర్ డిజైన్ అనేది ఎంబోజ్ అవుతూ వచ్చేసింది. అండ్ that మనకి ఇక్కడంతా కూడా శంకు డిజైన్లోనే పికాక్ మోటివ్స్ వచ్చాయండి. కలశం డీటెయిలింగ్, అదే విధంగా ఇక్కడ మనకు చాంద్బాలి ఫిట్టింగ్ కానివ్వండి, డిజైన్ వైజ్ అయితే చాలా బాగుంది. పోటా స్టోన్స్తో పాటు సైడ్ బ్రోచెస్లో ఈ విధంగా ఆనెక్స్ స్టోన్స్ అయితే ఇంక్లూడ్ చేశారు. అండ్ పికాక్ డిజైన్ కూడా పింఛం విప్పినట్లుగా క్లియర్గా అయితే వస్తుందన్నమాట. అండ్ వెయిట్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఓన్లీ 47.901 గ్రామ్స్లోనే ఇంత గ్రాండ్గా ఉన్నటువంటి సెట్ అయితే అవైలబుల్ ఉందండి. అలాగే బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా తీసుకోవచ్చు. అలాగే మనం నెక్లెస్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇది కూడా మనకు యాంటిక్ పాలిష్లో రెడిష్ పాలిష్ అనేది వస్తుందన్నమాట. అండ్ లాకెట్ అబ్జర్వ్ చేస్తే లక్ష్మీదేవితో వచ్చేసిందండి. పైన కూడా మనకి ఈ విధంగా రూబీ స్టోన్స్ అయితే ఇచ్చారు. పోటా స్టోన్ ఫిట్టింగ్ అనేది ఇంక్లూడ్ అవుతుంది. అలాగే పర్ల్స్తో పాటు బీడ్ డ్రాప్స్ వచ్చేసాయి. ఎంటైర్ సెట్ అంతా కూడా అమ్మవారి డీటెయిలింగ్తో ఉంటుందండి. వెయిట్ వచ్చేప్పటికి 24.771 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. సో మీరు సెట్ వైజ్ కావాలి అనుకున్నా లేదా సింగిల్గా కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చినటువంటి వి షేప్ సెట్ అనమాట. చాలా గ్రాండ్గా ఉందండి. అండ్ that Lakshmidevi locket తో వస్తుంది. పైన కూడా మనకు పికాక్ మోటివ్స్ అనేది ఇచ్చారండి. కెంపులు పచ్చలు సీజెట్స్ వచ్చేసాయి. అలాగే కిందికంతా బీడ్స్ తో పాటు రైస్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. ఎంటైర్ హారం అంతా కూడా రూబీ స్టోన్ అనేది హైలైట్ అవుతుంది. అలాగే మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఉంటుందండి. అండ్ నెక్ పార్ట్ లో చైన్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 51.111 grams of gold weight లో అవైలబుల్లో ఉందండి.
అలాగే మనకు సేమ్ పేరప్ నెక్లెస్ కావాలి అనుకున్న అవైలబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేప్పటికి మనకు సీజెడ్ ఫిట్టింగ్తో వచ్చినటువంటి డిజైన్ అండి. కొంచెం సిమిలర్గానే ఉంది. అండ్ లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవితో వస్తుంది. పైన పికాక్స్ వచ్చేసాయి. సేమ్ డిజైన్ అండి, బట్ పైన వచ్చినటువంటి సీజెడ్ ఫిట్టింగ్ మాత్రమే చేంజ్ అయిందనమాట ఈ డిజైన్కి అండ్ హారం డిజైన్కి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు 30.715 grams of gold weight ఉంటుందండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. పాసిబిలిటీ ఉన్నవారు స్టోర్కి విజిట్ అవ్వచ్చండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.